ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈ 2025 ఉగాది నుండి 2050వ ఉగాది వరకు కూడా వీళ్ళే ఈ ప్రపంచంలోకెల్లా అత్యంత ధనవంతులు అయ్యేటువంటి రాసుల వారు. వీళ్లకు పట్టబోయే అదృష్టాన్ని ఎవ్వరూ ఆపలేరు. ఏకంగా 25 ఏళ్ల వరకు ఈ రాసుల వారికి తిరిగి లేదని చెప్పాలి. మన హిందువులకు కొత్త సంవత్సరం ఉగాది నుంచి ప్రారంభమవుతుంది. ఈ కొత్త సంవత్సరం అనగా ఈ ఉగాది నుండి శనిదేవుని ఆశీర్వాదంతో జ్యోతిష చక్రంలో కొన్ని రాసుల జాతకులకు అదృష్టవంతులు, భాగ్యవంతులు మరియు కోటీశ్వరులు అవుతారు. సాక్షాత్తు శని భగవానుడు ఉగాది తర్వాత నుంచి 2050వ సంవత్సరం వరకు ఈ రాశుల వారిని ఆశీర్వాదాలు అద్భుతంగా ఇవ్వబోతూ ఉన్నారు. ఇక ఈ రాసులు జాతకులకు శనిదేవుని కృప వలన 2025 ఉగాది నుంచి 2050 ఉగాది వరకు అత్యంత యోగదాయకమైన సమయంగా చెప్పబడుతోంది. ఈ సమయంలో ఈ రాసుల వారికి పెద్ద పెద్ద శుభవార్తలు, అత్యంత లాభాలు, ధనయోగాలు, అలాగే ఎన్నో శుభ ఫలితాన్ని పొందుకుంటారు. దీని కారణంగా ఈ రాసుల వారి జీవితం అనేది పూర్తిగా మారిపోబోతోంది. మీరు చాలా అదృష్టవంతులు కాబోతున్నారు. ఇంతకీ ఇటువంటి రాసుల వారు ఎవరు? శనిదేవుని కృపా కటాక్షాలు ఈ 2025 నుండి 2050వ సంవత్సరం వరకు ఉండేటువంటి సమయంలో వీరి అదృష్టం ఏ విధంగా ఉండబోతోంది? ఈ విషయాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పటి వరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూడగలుగుతారు. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే గనక శనిదేవుని ఆశీర్వాదంతో ఈ 2025 నుండి 2050వ సంవత్సరం వరకు ఈ రాసుల వారి జాతకం వెలిగిపోబోతోంది. మీరు చేసే అన్ని పనుల్లోని ఏ ఆటంకాలు లేకుండా పూర్తవుతాయి. ఎవరు ఊహించినటువంటి విజయాలను పొందుకోబోతున్నారు. ఇక వీరికి పట్టిందల్లా బంగారమే అవుతోంది. ఈ రాసుల వారి జీవితం పూర్తిగా మారిపోతోంది. మీకు ఆనందం అంబరాన్ని తాగుతోంది. హిందూ ధర్మానుసారం అందరం ముక్కోటి దేవతలను వర్తిస్తూ పూజిస్తూ ఉంటాము. ఈ ముక్కోటి దేవతల్లో ఒకరు ఈ శనిదేవుడు, సూర్యుడు పుత్రుడు. న్యాయానికి ప్రత్యేకంగా శనిదేవుణ్ణి కొలుస్తూ ఉంటారు. అలాగే శని భగవానుడు ఎవరైతే అనుచితమైన పనులు చేస్తూ ఉంటారో వారిని దండిస్తూ ఉంటాడు. అలాగే కర్మఫల ప్రదాత అని పిలుస్తూ ఉంటారు. ఈ శనిదేవుడు అంటే చాలా మంది భయపడిపోతూ ఉంటారు. ఎందుకంటే ఎవరైతే ఏలినాటి శని, అష్టమ శని మరియు అర్ధాష్టమ శని, ఇలా శని పట్టిందని కష్టాలు బాధలు కలిగిస్తాడు అని ఎన్నో రకాలుగా మాట్లాడుతూ ఉంటారు. కానీ శనిదేవుడు సూర్యపుత్రుల కర్మఫల ప్రదాత, అంటే సకల జీవులకు సమానమైన న్యాయాన్ని ఇస్తూ ఉంటాడు శనిదేవుడు. వారి వారి కర్మలను బట్టి ఫలితాలను ఇస్తూ ఉంటాడు. ఆ శనిదేవుని ఆశీర్వాదాలు, కృపా కటాక్షాలు ఎవరి మీద ఉంటే వారికి ఎలాంటి బాధలు కష్టాలు అనేవి ఉండవు. ఇక ఎవరైతే చెడు పనులు చేస్తారో, పాపాలు చేస్తారో, అలాగే వేరే వాళ్ళకి నష్టాలు కలగచేస్తారో వారిని ఆ శనిదేవుడు దండిస్తూ ఉంటారు, వారిని పట్టి పీడిస్తూ ఉంటారు. అలాంటి శనిదేవుని ఆశీర్వాదాలు, కృపా కటాక్షాలు 12 రాసుల వారిలోనే కొన్ని రాసుల జాతకులకు అద్భుతంగా కలగబోతూ ఉంది. దీని కారణంగా ఈ రాశి జాతకులకు శనిదేవుని ఆశీర్వాదంతో 2025 నుండి 2050వ సంవత్సరం వరకు ఉండే సమయంలో ఎంతో యోగవంతమైన అద్భుతమైన సమయంగా ఉండబోతోంది. ఈ రాసుల వారి జీవితంలో ఎలాంటి లోటు ఉండదు. శనిదేవునికి విశేషమైన కృప అనేది ఈ రాసుల వారికి కలిగించబోతూ ఉన్నారు. ఈ రాసుల వారి జీవితంలో ఉండే కష్టాలు, బాధలు, దుఃఖాలు పూర్తిగా తొలగిపోతాయి. మరి ఆ అదృష్ట రాసులు ఎవరో ఇప్పుడు మనం తెలుసుకుందాము. అంతకన్నా ముందు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడు మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈ 2025వ సంవత్సరం నుండి 2050వ సంవత్సరం వరకు అదృష్టవంతులు, భాగ్యవంతులు, కోటీశ్వరులు కాబోతున్న రాసుల్లో మొట్టమొదటి రాశి కన్యా రాశి. రాసుల్లో మొట్టమొదటి రాశి కన్యా రాశి. ఉత్తర పాల్గొని 2, 3, 4 పాదాలు, హస్త నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మరియు చిత్తా నక్షత్రపు 1, 2 పాదాల్లో జన్మించిన వారు కన్యా రాశికి చెందుతారు. కన్యా రాశికి అధిపతి బుధుడు. రాశి చక్రంలో కన్యా రాశి 6వ రాశి. కన్యా రాశి జాతకులకు శనిదేవుడు ఆశీర్వాదంతో 2025 నుండి 2050 సంవత్సరం వరకు ఉండే సమయంలో మంచి సమయంగా కనపడుతోంది. ఈ సమయంలో కన్యా రాశి వారికి అన్ని రకాల లాభాలు, అద్భుతమైన ప్రయోజనాలు కలగబోతూ ఉన్నాయి. ఇక వీరి జీవితంలో ఏమైనా సమస్యలు ఉంటే ఆ సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. అంతేకాకుండా ఏదైతే ఇదివరకు మీరు కొత్త కొత్త పనులు ప్రారంభించాలని కలలు కన్నారో ఈ సమయంలో ఆ పనులను ప్రారంభిస్తారు. ఇందులో తప్పకుండా విజయాన్ని కూడా పొందుకుంటారు. అలాగే ఉద్యోగులకు వారి కార్యాలయంలో మంచి వాతావరణం అనేది ఏర్పడుతోంది. వారి కార్యాలయంలో మంచి వాతావరణం అనేది ఉండడం వల్ల మీ పనిలో నైపుణ్యాన్ని మెచ్చుకొని మీ పై అధికారులు ప్రమోషన్స్ ఇస్తూ ఉంటారు. జీతాలు కూడా పెరుగుతాయి. కన్యారాశి వారు మీరు అన్ని పనుల్లో కూడా 3 పువ్వులు 6 కాయలుగా ఉండబోతుంది. అలాగే ఎవరైతే ఈ రాశి వారు సంతానం కోసం ఎదురు చూస్తున్నారో వారికి సంతానం కలుగుతోంది. ఈ సమయంలో వీరు తలపెట్టిన పనులలో తలపకుండా విజయాన్ని చేకూరుతోంది. శనిదేవుని ఆశీర్వాదంతో ఈ కన్యరాశి వారికి 2025 నుండి 2050 సంవత్సరం వరకు అద్భుతమైన సమయం వచ్చిందని చెప్పుకోవచ్చు. ఇక రెండవ రాశి వృషభ రాశి. వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశికి అధిపతుడు శని భగవానుడు. శని భగవాను యొక్క విశేషమైన కృపా కటాక్షాలు 2025 నుంచి 2050వ సంవత్సరం వరకు అద్భుతంగా ఉండబోతోంది. ఈ సమయంలో వృషభ రాశి జాతకులకు అత్యంత శుభదాయకంగా ఉండబోతోంది. అలాగే ఎన్నో రకాల శివయోగాలు, లాభాలు కూడా కలుగుతాయి. ఉద్యోగులకు పని కార్యాలయాల్లో చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పటికీ కూడా మెల్లమెల్లగా అంతా కూడా సర్దుకుంటాయి. ఎందుకంటే ఈ సమయం అనేది మీ పక్షాన ఉంటుంది కాబట్టి అన్ని విషయాల్లో కూడా మీరు విజయాన్ని పొందుకుంటారు. కుటుంబంలో అందరూ ఆనందంగా, సంతోషంగా ఉంటారు. శనిదేవుని యొక్క విశేషమైన దృష్టి మీ యొక్క జీవితంలో మంచి ప్రభావాన్ని చూపిస్తోంది. ఈ కారణం చేత మీ జీవితంలో వచ్చే ప్రతి సమస్య దూరమైపోతుంది. ఇక ఎవరైతే ఈ రాశి వారి వ్యాపారం చేస్తూ ఉన్నారో వారికి కూడా ఈ సమయంలో వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. అధికమైన ధన లాభాలు కూడా కలుగుతాయి. ఎవరైతే విదేశాల్లో ఉన్నత విద్య కోసం అలాగే ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వారి కలలు కూడా ఈ సమయంలో నెరవేరబోతూ ఉన్నాయి. వృషభ రాశి వారికి 2025 నుంచి 2050 వరకు వీరికి ఎంతో అదృష్టమైన భాగ్యవంతమైన సమయం అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ సమయాన్ని మీరు తప్పకుండా వినియోగించుకుంటే మీకు విజయం అనేది చేకూరుతోంది. ఇక మూడవ రాశి తులారాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మరియు విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. రాశి చక్రంలో ఈ రాశి ఏడవ రాశి. ఈ రాశికి అధిపతుడు శని భగవానుడు. శనిదేవుని అదృష్టంతో 2025 నుంచి 2050వ సంవత్సరం వరకు విశేషమైన కృపా కటాక్షాలు కలగబోతున్నాయి. ఈ కారణం చేత మీకు ఈ సమయంలో ఎన్నో రకాల సంతోషకరమైన శుభవార్తలు వింటారు. అదేవిధంగా నిరుపేదలకు ఉద్యోగాలు లభిస్తాయి. అలాగే ఉద్యోగస్తుల్లో ఎవరైనా ప్రమోషన్ కోసం ఎదురు చూస్తే మీ జీతాలు పెరుగుతాయి. వ్యాపారంలో అద్భుతమైన లాభాలు కలుగుతాయి. ఆకస్మిక ధన లాభం కలుగుతుంది. అలాగే ఈ సమయంలో మీకు ఆర్థిక పరిస్థితి కూడా వృద్ధి చెందుతోంది. ఈ సమయంలో మీ మాట తీరులో, వ్యవహారంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. దీని కారణంగా మీకు లాభం కలుగుతోంది. ఆఫీసులో మీ పనులు సమయానికి పూర్తవుతాయి. తులారాశి వారికి శనిదేవుని ఆశీర్వాదంతో ఈ కాలంలో మీ అదృష్ట తలుపులు తెరుచుకోబోతున్నాయి. ఈ 2025 నుంచి 2050వ సంవత్సరం వరకు ఈ సమయంలో మీరు ఏ పని చేసినా కూడా ఆలోచించి చేయాలి. అదృష్టం మీ పక్షాన ఉంటుంది. ఈ సమయాన్ని మీరు అస్సలు వృధా చేసుకోకూడదు. ఈ సమయాన్ని సరిగ్గా వినియోగించుకోవడం వలన మీకు శనిదేవుని యొక్క ఆశీర్వాదం, మీకు కోటీశ్వర్లు అవుతారు. ఈ సమయంలో మీ ఆర్థిక లాభాలు కూడా పెరుగుతాయి. మీ ఆదాయం కూడా పెరుగుతోంది. తద్వారా మీ వ్యాపారంలో లాభాలు కూడా ఎక్కువగా వస్తాయి. మీకు ఆరోగ్యం కూడా మెరుగు చూపిస్తూ ఉంటుంది. ఓకే అండి, చూసారు కదా ఈ రాసుల వారు ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో తెలియదు, కానీ ఉగాది 2025 నుంచి 2050 ఉగాది వరకు కూడా వీరు అదృష్టాన్ని కలిగించుకోబోతూ ఉన్నారు. వీరు ఎలాంటి అదృష్టాన్ని కలగజేసుకోబోతున్నారు, అలాగే వీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో అనే పూర్తి విషయాలను ఈ వీడియోలో తెలుసుకున్నారు కదా. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ మాకు ఎంతో సపోర్టివ్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి.